అర్జున విషాదయోగః మూడు అథ ప్రథమోధ్యాయః. శ్రీ భగవద్గీత. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాన్ని వ్యదారయత్ నభశ్చ పృథివీంచైవ తుములో వ్యనునాదయన్. పాండవ వీరుల శంఖముల యొక్క ఆ సంకుల ధ్వని భూమ్యాకాశములను దద్దరిల్లిజేయుచు దుర్యోధనాదుల గుండెలను బ్రద్దలు చేసెను. డొట్ అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనుర్ద్యమ్య పాండవః డొట్ హృషికేశం తదా వాక్య మిదమాహ మహీపతే. ఓ ధృతరాష్ట్ర మహారాజా, అటుపిమ్మట రణరంగమున ఆయుధములు ప్రయోగింపబడబోవుచుండగా కపిధ్వజుడగు అర్జునుడు యుద్ధ సన్నద్ధులేయున్న కౌరవులను జూచి ధనుస్సును చేబూని శ్రీకృష్ణునితో నిట్లు పలికెను. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతా నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహయోద్ధవ్య మస్మిన్ రణసముద్యమే. డొట్ అర్జునుడు చెప్పెను, ఓ కృష్ణ, ఈ యుద్ధారంభమునందు నేనెవరితో పోరుసలపవలయునో అట్టి ఈ యుద్ధాభిలాషులను ఎచ్చటి నుండి నేను చక్కగా జూడగల్గుదునో రెండు సేనల మధ్య అచ్చోట నా రథమును నిలబెట్టుము. యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియేచ కేశవః. డొట్ దుష్టబుద్ధిగల దుర్యోధనునకు యుద్ధమున ప్రియమనగూర్చనెంచి ఇచట చేరియున్నట్టి ఈ యోధులను నేను చూచెదను. డొట్ సంజయ ఉవాచ ఏవయుక్తో హృషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. డొట్ భీష్మద్రోణ ప్రముఖత సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యేతాన్ సమవేతాన్ కురునితి. సంజయుడిట్లు పలికెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడిట్లు చెప్పగా నంతట శ్రీకృష్ణుడు ఉత్తమమగు ఆ రథమును రెండు సేనల మధ్య భీష్మద్రోణులకును ఎల్లరాజులకును ఎదుట నిలిపి అర్జున, ఈ చేరియున్న కౌరవులను జూడుము అని చెప్పెను. తత్రాపశ్యత్ సితాం పార్థ పితృనథ పితామహాన్ ఆచార్యాన్మాతులాం భ్రతరూన్ పుత్రాం పౌత్రాం సఖీంస్తథా స్వసురాం సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తదుపరి అర్జునుడచట రెండు సేనలయందును నిలిచియున్నట్టి తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, అన్నదమ్ములను, కొడుకులను, మనుమలను, స్నేహితులను, మామలను, హితైషులను అందరినీ చూచెను. డొట్ తాంసమీక్ష్య సకౌంతే.